తిరుపతి జిల్లా GUDUR పట్టణంలోని ద్వారకామాయి ఫంక్షన్ హాల్లో కౌసర్ అనే ఒక విద్యార్థి వాళ్ళ నాన్న కరోనా సమయంలో మరణించారు. ఆమె ఉన్నత చదువులకు ఆమెకు సహాయార్థం ఆమెకు ఇన్నర్ వీల్ మరియు ఆంధ్ర మహిళా మండలి సమక్షంలో 18,000 రూపాయలు అందజేశారు. దీనికి దాతలుగా డాక్టర్ రోహిణి, డాక్టర్ తనూజ, పవిత్ర, గిరిజమ్మ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు మహిళా మండలి ప్రెసిడెంట్ మరియు క్లబ్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
చనిపోయాడు. ఇప్పుడు దాకా డిగ్రీకి ఎట్లా కష్టమో నష్టమో చదివించాము. తదుపరి చదువుకి నెల్లూరు సింహపురి కాలేజీలో అమ్మాయి పీజీ చేయాలి. పర్ ఇయర్కి 40,000 ఖర్చు అవుతుంది అనుకున్నాము. మేము కొంచెం వేసుకున్నాము. అక్కడ మేడం గారు వచ్చినప్పుడు తనుజ మేడం గారికి మేము అడిగాము, మేడం మీ సంస్థ ద్వారా, మీ ఇన్నర్ వీల్ సంస్థ ద్వారా మా బిడ్డకి ఏదైనా చదువుకి సహాయం చేయండి అంటే ఖచ్చితంగా చేస్తామమ్మా అని చెప్పి మేడం మాట ఇచ్చారు. అక్కడ ఉండే వాళ్ళందరూ మాట ఇచ్చారు. మా మేడం గారు వాళ్ళందరికీ, తనుజ మేడం గారికి, రోహిణి మేడం గారికి మేము బిడ్డలే, వాళ్ళ దగ్గర అంతా మంచి చెడ్డ అయింది మాకు. కాబట్టి మా మేడం గారికి, రోహిణి మేడం గారికి, తనుజ మేడం గారికి, గిరిజా మేడం గారికి, ఇక్కడ సహాయం చేసిన ప్రతి ఒక్కరి, పవిత్ర మేడం గారికి, ప్రతి ఒక్కరికి మా అన్న పాప తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా వదినకి మాట్లాడడం రాదు, అందుకని లేదు, నేనే మాట్లాడుతున్నాను. ఇంకో సంవత్సరం కూడా ఉంది, ఇలాగే ఈ బిడ్డకి కొంచెం సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. మేడం మీ అందరికీ నా కృతజ్ఞతలు.
చేస్తున్నాము. ఆ పాప డిగ్రీ అయిపోయి పీజీ చేస్తుంది విక్రమ సింహపురిలో. 40,000 ఫీజు అవుతుందంట ఆ పాపకి. దీనికి మేము 18,000 సహకారం అందించాము. దీనికి దాతలుగా రోహిణి మేడం 5,000, పవిత్ర 5,000, నేను 5,000, చెన్నూరు గిరిజక్క 3,000 ఇచ్చారు. ఈ పాప బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. దీనికి సహాయం చేసినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మా సభ్యులందరూ దీనికి వచ్చి హెల్ప్ చేస్తారు.
ఆధ్వర్యంలో మేము సంయుక్తంగా కౌసర్ అనే పాపకి చదువు నిమిత్తము మేము డొనేట్ చేస్తూ ఉన్నాను. 18,000 ఇస్తూ ఉన్నారు మా క్లబ్ మెంబర్స్. అందరికీ ధన్యవాదాలు. మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక బిడ్డకి మా క్లబ్ రెండు క్లబ్ల తరఫున చదివిస్తూ ఉంటాము. అలాగే ఈ పాపకి ఇంకేమైనా కావాలన్నా నేను సహాయం చేస్తానని వాళ్ళ అమ్మకి ఇప్పుడే చెప్పాను. వీళ్ళు నాకు ఆల్రెడీ అంత ముందు నుంచే తెలుసు. వీళ్ళకి ఇట్లా పేద పిల్లలకి మనం సహాయం చేసి వాళ్ళు చదువుకుంటే వాళ్ళు వృద్ధిలోకి వస్తే మన క్లబ్బులు రెండు క్లబ్బులు మెంబర్స్ అందరూ సహకారం ఇవ్వాలి.